Hi friends, welcome back to our channel. ఈరోజు నేనైతే lullu shopping mallకి వెళ్ళాను. అక్కడైతే న్యూ ఇయర్ ఆఫర్స్ చాలా చాలా బాగున్నాయి. మనం 20 KD కొనుక్కుంటే 10 KD free. అంటే అవి బట్టలు కేవలం షూస్ పైన మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంది. చూడండి, lullu shopping mall చాలా బ్యూటిఫుల్గా చాలా పెద్దది. ఇక్కడైతే పర్ఫ్యూమ్స్, అన్ని రకాల ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ మొత్తం A to Z అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి. శారీస్ కూడా కలెక్షన్ చాలా బాగున్నాయి. అన్ని రకాల శారీస్ అయితే ఇక్కడ దొరుకుతాయి. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది, కానీ బాగానే ఉంటాయి చీరలు అయితే. ఇప్పుడైతే నేను డ్రెస్సుల కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఈ న్యూ ఇయర్కి అయితే ఎక్కువ డ్రెస్సులు అయితే కలెక్షన్ అయితే తీసుకొని వచ్చారు వీళ్ళు. అన్నీ హెవీ వర్క్, స్టోన్స్ ఐటమ్స్ ఎక్కువ వీళ్ళు ఈ న్యూ ఇయర్ ఆఫర్స్లో ఎక్కువ పెట్టినారు. అయితే అన్ని రకాల డిజైన్స్, గాగ్రా చోళీలు, పంజాబీ డ్రెస్సు, ఇంకా అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి డ్రెస్సులు కలర్, ఈ కలర్లో ఇది లేదనుకోకుండా అన్ని రకాల కలర్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది మిడ్డీ, చాలా క్యూట్గా ఉంది. కానీ మా పాపకైతే అది నచ్చలేదు. ఇలా మా పాప కోసం అయితే గాగ్రా చోళీ ఎతుకుతూ ఉన్నాను నేను. చూడండి, హెవీ వర్క్తో ఇది డ్రెస్ కూడా చాలా బాగుంది, కానీ వెయిట్ అయితే ఎక్కువగా ఉంది, కాస్ట్ కూడా ఎక్కువే. ఇక్కడ అమౌంట్ అయితే 14 KD అట్లా ఉన్నది. ఇండియా అమౌంట్ అయితే 2600, 3000 అట్లా ఉంటుంది దగ్గర దగ్గర. కలర్ అయితే బాగానే ఉంది ఇది కూడా. ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల డ్రెస్సులు అయితే ఉంటాయి. డ్రెస్సులు, టీషర్ట్లు, ఇంకా ఇప్పుడు వింటర్ కాబట్టి స్వెటర్స్, అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ కోట్ అయితే చాలా బాగుంది, రేట్ కూడా అలానే ఉంది. ఈ గోల్డ్ షర్ట్ కూడా చాలా క్యూట్గా ఉంది, బాగుంది. కలర్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. మన ఇండియాలో అయితే ఈ డ్రెస్సులు 500, 600 అట్లా ఉంటుంది. కానీ ఇక్కడైతే వాళ్ళు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేసుకుంటారు కాబట్టి ఆ అమౌంట్ అన్నీ కలిపేసి మనకు ఎక్కువగానే ఉంటుంది ప్రైసు. డబుల్ అయితే ఉంటాయి ఇక్కడ ప్రైస్, కానీ చాలా బాగుంటాయి.
కొన్ని డ్రెస్సులు అయితే కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి అసలు. గాగ్రా చోలీలు, మిడ్డీలు అలాంటివి అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళైతే ఆఫర్ పెట్టినారు, 20 KD కొంటే 10 దినాలు ఫ్రీ అంట. అంటే బట్టలు కానీ ఏమైనా మనం 20 KD కొన్నామంటే మనకు 10 దినాలు ఎక్స్ట్రా వస్తుంది. ఆ అమౌంట్ కూడా మనం కేవలం బట్టలు మాత్రమే కొనాలి. ఇది వీళ్ళ న్యూ ఇయర్ ఆఫరు. ఇక్కడైతే డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Thank you.